నందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఈ ఆలస్యానికి కారణం కూడా ఆశన్న గారు, జీవన్ రెడ్డి గారిని కూడా నేను తెలియజేస్తాను. దండవద్దు, దండవద్దు. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నా, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళేటప్పుడు నా భార్యను అడిగిన నేను, మరి మీటింగ్ పోతున్నా డొంకేశ్వర్లా ఏం మాట్లాడాలని అడిగితే ఆమె ఒకటే చెప్పింది, అందరికంటే ముందు మాట్లాడితే ఇగో నా వెనక మాట్లాడటం చాలా బాగా మాట్లాడతారు, నాకు చెప్పడానికి ఏం లేదు సపరేట్ కూర్చో. మధ్యలో మాట్లాడే అవకాశం వస్తే ఇగో నా ముందు మాట్లాడిన జీవన్ రెడ్డి బాగా మాట్లాడిండు, నా తర్వాత మాట్లాడే పోచారం గారు బాగా మాట్లాడతారు, నాకు చెప్పడానికి ఏం లేదు మళ్ళా కూర్చో. ఆఖరికి మాట్లాడుతుంటే ఇద్దరు బాగా మాట్లాడి నా దగ్గర ఏం లేదని చెప్పి సపరేట్ కూర్చో అని చెప్పింది. నా పరిస్థితి అదే ఉన్నది. వాళ్ళు చెప్పవలసినంత మొత్తం చెప్పిండ్రు, నాకేం లేదు. ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఇంకోటి కానీ అన్ని కూడా చెప్పిండ్రు, ఎక్కువ చెప్పేది ఏం లేదు. ఒక రెండే విషయాలు చెప్పి నేను ముగిస్తాను. తమ్ముడు జీవన్ రెడ్డి గారు నిజంగా కూడా ఇప్పుడు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు చాలా చాలా క్రియాశీలంగా ఈ కేవలం 7-8 నెలల్లోనే నిజంగా నేను కూడా అనుకోలే ఇంత పెద్ద ఎత్తున ఇంత సీరియస్ గా ఇన్ని కాన్స్టిట్యున్సీలో ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతారని, ఇంత సీరియస్ గా కాన్స్టిట్యున్సీలో ఇంత అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టగలుగుతారని నేను కూడా అనుకోలేదు. వారికి ముందుగా నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక మంచి శాసనసభ్యుని లో ఉన్న, ఆర్మూర్లో ఉన్న చాలా పెద్ద ఎత్తున కష్టపడుతూ మంత్రులందరి వద్ద కూడా వెళ్తూ మా నియోజకవర్గానికి ఇది కావాలి అది కావాలని చెప్పి ఎక్కడ ఏ స్కీమ్ ఉన్నా ఫస్ట్ నాకు ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి సాధించుకొచ్చే ఒక మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు. ఈ రోజు మరి ఆ పరంపరలో భాగంగానే మేము ఈ రోజు వచ్చినప్పుడు చూసిన రహదారులు చూసినాం. గతంలో నాకు బాగా గుర్తున్నది, నా నియోజకవర్గానికి, సిరిసిల్ల నియోజకవర్గానికి 1 కోటి రూపాయలు ఇవ్వమని చెప్పి ఆ జానారెడ్డి గారు ఇదివరకు నాకంటే ముందున్న పంచాయతీరాజ్ మంత్రి, ఆయన చుట్టూ 100 సార్లు తిరిగినాం. ఆ 100 సార్లు సపరేట్ కదా గుడి చుట్టూ తిరిగితే కొద్దిగా పుణ్యమని వస్తున్నామో కానీ జానారెడ్డి చుట్టూ తిరిగి 100 సార్లు తిరిగితే కూడా గోడకు చెప్పుకున్నట్టు అయింది తప్ప ఒక్క పైసా కూడా రాలేదు. అదే ఆర్మూర్ నియోజకవర్గానికి మాత్రమే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి 40 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అన్ని కూడా బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమం, రెండు కూడా. తమ్ముడు చెప్పిండి ఇక్కడికి వచ్చినప్పుడు డొంకేశ్వర్లో 2 గుర్రాలున్నాయన్న అన్నాడు. ఇక్కడ 2 గుర్రాలు అయితే మాకు కనబడలే కానీ, కాకపోతే ఈ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని జోడు గుర్రాల మాదిరిగా బ్రహ్మాండంగా జోడు సవారీ చేస్తూ ఈ రోజు బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడే మా సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. పెన్షన్లు 200 పెన్షన్ను 1000 రూపాయలు చేసుకున్నాం, 500 పెన్షన్లు 1500 చేసుకున్నాం. రేషన్ కార్డులు తీసేస్తారని ప్రచారం చేసింది. ఓడిపోయిన వాళ్ళు, నిన్న మొన్నటి దాకా పదవులు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద నాయకులు చిల్లర ప్రచారాలు చేసిండ్రు. రేషన్ కార్డులు పీకేస్తారు పీకేస్తారు. రేషన్ కార్డులు తీయడం జరిగిందా? తీయలే. రూపాయి కిలో బియ్యం ఉంటే కేవలం మనిషికి 4 కిలోలు ఇస్తే ఈ రోజు ఆ రూపాయి కిలో బియ్యాన్ని అట్లే ఉంచుతూ మనిషికి 6 కిలోలు ఇస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. అదేవిధంగా ఇదివరకు ఇంటికి 20 కిలోలు మాత్రమే ఇచ్చే నిబంధన ఉండే, ఇప్పుడు ఆ నిబంధన తీసేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, 10 మంది ఉంటే 16 60 కిలోలు ఇచ్చే ఒక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన ఘనత కూడా మనకే దక్కుతుంది. ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వం మనకు ఎన్నో కష్టాలు ఇచ్చిపెట్టిపోయింది. సాధారణంగా ఏరు పడ్డప్పుడు, అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఆస్తులు వస్తాయి, అప్పులు వస్తాయి. కానీ మన కర్మ